అందరికీ నమస్తే అండి, welcome to Jaaipur Pearls అండి. మీరు చూస్తున్న ఈ beads వచ్చి హై క్రషెడ్ beads అండి ఇవి. ఈ షేప్ వచ్చి క్యూబ్ షేప్లో ఉన్నాయి. అంటే సైజ్ కూడా 2.2 into 2 mm size ఉంది. ఇది limited stock ఉందండి, ఒక 50 లైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి క్వాలిటీ అండి ఇది. మీరు ఒక 3 లైన్స్ 4 లైన్స్ అట్లా కూడా వేసుకోవచ్చు. ఇది లెంత్ అయితే కనుక 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది.
హలో, ఇప్పుడు వస్తుంది కదా, తగ్గుతుందా?
ఒక లైన్ లెంత్ వచ్చి 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. సో అంటే 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ అవుతుంది. 2 into 2 mm size కాబట్టి చిన్న సైజ్ వస్తుంది ఇది.
ఏ చింది
ఒక 4 లైన్స్ అట్లా వేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. దీంట్లో మధ్యలో గోల్డ్ బాల్స్ అట్లా వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇది ఈక్వల్ టు మణుల కలర్ అండి ఇది. మీకు ఒక 2000 1500 రూపీస్ అయ్యే కాస్ట్లో మీకు ఓన్లీ జస్ట్ 260 రూపీస్లో వస్తుంది ఇది. ఓన్లీ limited stock అండి, 50 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
బయట ఉన్నావా?
లైన్ కాస్ట్ వచ్చి 260 రూపీస్ +shipping ఉంటుంది. అబౌవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇదే మొన్నలో అయితే కనుక ఇది లైన్ 1250 అట్లా ఉంటుందండి రేటు. 1250 1500 ఆ రేంజ్లో ఉంటుంది. ఇది ఓన్లీ ఈ క్రషెడ్ బీడ్స్లో రావటం, మనుల కలర్ రావటం వల్ల దీని కాస్ట్ వచ్చి 260 రూపీస్ అయింది. చాలా reasonable price, only limited stock అయితే ఉంది. అసలు మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి.
పెట్టింది చూడు మేడకి లేకపోతే.
మొబైల్ నెంబర్ వచ్చి 9392745964. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you అండి.